తెలుగు ఇండస్ట్రీలో వందల సినిమాలలో నవరసాల పాత్రలలో మెప్పించి తనకంటూ చెరగని ముద్ర వేసుకున్న కోట శ్రీనివాసరావు మరణ వార్తను ఆయన కుటుంబ సభ్యులే కాదు, సినీ రాజకీయ ప్రముఖులు కూడా తట్టుకోలేకపోతున్నారు. ఆయన చివరి చూపులు చూసుకొని కంట తడి పెడతారు. ఎందుకంటే రియల్ లైఫ్లో కోట గారి మనస్తత్వం అలాంటిది. అయితే కోట శ్రీనివాసరావుకున్న ఒక్క కొడుకు కూడా గతంలోనే చనిపోవడంతో ఇప్పుడు ఆయనకు తలకొరివి పెట్టింది ఎవరా అనే ప్రశ్నలు కూడా వచ్చాయి. మరి కోట గారికి తలకొరివి పెట్టింది ఎవరు? అసలు కోట గారి కొడుకు ఎలా చనిపోయారు? కోట గారిని భార్య ముప్పై ఏళ్ళు ఎందుకు దూరం పెట్టింది? ఆయన చేసిన ఆ తప్పేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ మధ్యనే కోట శ్రీనివాసరావు గారి ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా అందులో కోట గారు వల్లంతా పుండ్లతో కుడికాలి బొటనవేలు తీసేసి బ్యాండేజ్లతో దారుణమైన స్థితిలో కనిపించడంతో అప్పటి వరకు ఆరోగ్యంగా సినిమాలు చేసిన కోట గారికి ఏం జరిగిందని ఫోటో తీసిన వాళ్ళంతా షాక్ అయ్యారు. ఆయన తొందరగా కోలుకోవాలని అందరూ అనుకున్నారు. కానీ అంతలోనే కోట గారి ఆరోగ్యం బాగా క్షీణించడంతో జులై పదమూడున తెల్లవారుజామున నాలుగు గంటలకే తన ఇంట్లో మరణించారు. ఇక ఈయన మరణ వార్త తెలుగు ఇండస్ట్రీలో తెలియడంతో సినీ రాజకీయ నాయకులతో పాటు జనాలు కూడా తట్టుకోలేకపోయారు. ఒక మంచి నటుడిని కోల్పోయామని బాధపడ్డారు. ఆయనను చివరిసారిగా చూడడానికి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు తరలి వచ్చి ఆయన అంత్యక్రియలో కూడా పాల్గొన్నారు. ఇక ఆయన అంత్యక్రియలు ఆదివారం రోజు సాయంత్రం జరిగింది. ఫిలిం నగర్లోని ఆయన ఇంటి నుంచి జూబ్లీ హిల్స్లోని మహాప్రస్థానం వరకు కోట శ్రీనివాసరావు గారి అంతిమ యాత్ర కొనసాగింది. తర్వాత మహాప్రస్థానంలో కుటుంబ సభ్యులు, ప్రముఖుల సమక్షంలో కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు ముగిశాయి. ఇక కోట శ్రీనివాసరావుకు ఆయన మనవడు శ్రీనివాస్ తలకొరివి పెట్టి అంతిమ సంస్కారాలు పూర్తి చేశారు. కొడుకు ప్రసాద్ మరణించడంతో ఆయన పెద్ద కొడుకైన శ్రీనివాస్ తన తాతకు తలకొరివి పెట్టాడు. ఇక కోటగారి కొడుకు ఎలా చనిపోయాడు, ఆయన లైఫ్లో ఎదురైన ఆ కష్టాలేంటి, అసలు ఆయన ఇండస్ట్రీకి ఎలా వచ్చారనే విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదిన ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో సీతారామాంజనేయులు, లక్ష్మమ్మ అనే దంపతులకు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇక ఈయనకి నరసింహారావు అనే ఒకే ఒక్క అన్న, శంకర్రావు అనే ఒక తమ్ముడు ఉండగా వీరితో పాటు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు కూడా ఉన్నారు. కోటా గారి తండ్రి సీతారామాంజనేయులు గారు అప్పట్లోనే ఎంబీబీఎస్ వరకు చదివి కంకిపాడులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసేవారు. కోటా గారు తన స్కూలింగ్ని కంకిపాడులోని గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ చేసి ఆ తర్వాత అక్కడే ఇంటర్ వరకు చదువుకొని తన తండ్రి కోరిక మేరకు ఎంబీబీఎస్ చదవడం కోసం చెన్నైకి వెళ్లారు. అయితే కోటా గారి అన్నయ్య నరసింహారావు నాటకాలు వేయడంతో కోటా గారు సెలవులకి ఇంటికి వచ్చినప్పుడల్లా తన అన్నతో పాటు నాటకాలు చూడడానికి వెళ్ళేవాడు. అక్కడ తన అన్న యాక్టింగ్కి జనాలు చప్పట్లు కొడుతూ బాగా మెచ్చుకోవడంతో కోటా గారికి కూడా నటించాలని కోరిక పుట్టి తన అన్న యాక్ట్ చేస్తున్న డ్రామా కంపెనీలోనే చేరి చిన్న చిన్న పాత్రలు వేయడం మొదలుపెట్టారు. దీంతో తన తండ్రి దగ్గరకు వెళ్ళి తనకు చదువులో ఇంట్రెస్ట్ లేదని నాటకాలు చేస్తానని అనడంతో తండ్రి కూడా తప్పనిసరిలో ఒప్పుకున్నారు. అలా కోటా గారు ఎంబీబీఎస్ చదువులను మధ్యలోనే ఆపేసి డిగ్రీ చదువుకుంటూ తన అన్నతో కలిసి నాటకాలు వేస్తూ మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక డిగ్రీ తర్వాత కోటా గారికి ఎస్బీఐలో క్లర్క్ జాబ్ కూడా రావడంతో అప్పటి నుండి ఉదయం పూట జాబ్ చేసుకుంటూ సాయంత్రం నాటకాలు వేసేవారు. అలా ఆ రెండింటిని మెయింటైన్ చేస్తున్న టైంలోనే కోట గారికి రుక్మిణి గారితో పంతొమ్మిది వందల అరవై ఆరులో పెళ్ళైంది. ఇక పెళ్లి తర్వాత కోట గారికి హైదరాబాద్లో ట్రాన్స్ఫర్ అవ్వగా ఆయన అక్కడికి షిఫ్ట్ అయి ఇక్కడ కూడా ఉదయం బ్యాంక్కి వెళ్తూ సాయంత్రం రవీంద్ర భారతిలో నాటకాలు వేసేవారు. అలా కొంతకాలం తర్వాత కోట గారికి కోటా ప్రసాద్ అనే ఒక కొడుకు, పావని, పల్లవి అనే ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. అయితే నాటకాలు వేస్తూనే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ లాంటి వాళ్ళు సినిమాలలోకి వెళ్ళి పెద్ద స్టార్స్ అవ్వడంతో అప్పట్లో నాటకాలు వేసే వాళ్లకు మంచి డిమాండ్ ఉండేది. దాంతో కోట గారికి కూడా సినిమాలో నటించాలనే ఆశ పుట్టింది. ఇక ఆ టైంలోనే కోట గారు రవీంద్ర భారతిలో ప్రాణం ఖరీదు అనే నాటకం వేస్తుండగా అక్కడికి వచ్చిన క్రాంతి కుమార్ అనే డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ ఆ నాటకం బాగా నచ్చి దాన్ని ఒక సినిమాగా తీయాలని అనుకొని ఆ నాటకం వేసిన అందరికీ ఆ సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన ఈ ప్రాణం ఖరీదు సినిమాతోనే మెగాస్టార్ చిరంజీవి సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవ్వగా అందులో కోట శ్రీనివాసరావు గారు ఒక జూనియర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్లో నటించారు. ఇక అప్పుడే ఒక నాటకంలో కోట గారి పర్ఫార్మెన్స్ చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ టి కృష్ణ గారు తను తీస్తున్న ప్రతిఘటన సినిమాలో కోట గారికి విలన్ రోల్ ఇచ్చారు. ఇక ఆ సినిమాతో కోట గారికి మంచి పేరు రావడంతో ఆ వెంటనే జంధ్యాల గారి అమరజీవి, బాబాయ్ అబ్బాయి సినిమాలు రాగా వాటి వల్ల కూడా కోటా గారికి మంచి పేరు వచ్చింది. అలా దాదాపుగా ముప్పై నలభై సినిమాలలో ఆయన విలన్గా చేశారు. ఇక అప్పటి వరకు అన్ని సీరియస్ క్యారెక్టర్స్ చేస్తున్న కోటా గారితో మొదటిసారి జంధ్యాల గారు ఆహనా పెళ్ళంట సినిమాలో ఒక కామెడీ క్యారెక్టర్ చేయించారు. ఇక ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు అనే పేరు ఇండస్ట్రీ అంతా మారుమ్రోగిపోయింది. దాంతో ఆ క్రేజ్తో ఆయనకు వరుసగా సినిమా ఆఫర్స్ రావడంతో కోట గారు తను చేస్తున్న బ్యాంక్ జాబ్కి రిజైన్ చేసి ఫ్యామిలీతో సహా చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. అయితే అక్కడికి వెళ్ళాక వరుస సినిమాలతో బిజీగా ఉన్న కోట గారికి ఒకరోజు అనుకుని షాక్ తగిలింది. కోట గారి అత్తగారు ఆరోగ్యం బాగోలేక చనిపోవడంతో తల్లి మరణాన్ని భరించలేని కోటగారి భార్య కొన్ని రోజులకే అల్జైమర్స్ లాంటి వ్యాధి బారిన పడ్డారు. దాంతో ఆ రోజు నుండి ఆవిడ భర్త కోటగారిని కానీ పిల్లలను కానీ గుర్తుపట్టలేని స్టేజ్కి వెళ్ళిపోయారు. దాంతో కోటగారు ఈ విషయాన్ని ఎవరికి చెప్పకుండా తన పిల్లలతో కలిసి తన భార్యను కూడా ఒక బిడ్డలా చూసుకున్నారు. అయితే ఈ విషయం తెలిసిన కోటగారి ఫ్యామిలీ వాళ్ళు ఆయన్ని మరో పెళ్లి చేసుకోమని సలహా కూడా ఇచ్చారు. కానీ అవేవి ఆయన పట్టించుకోకుండా ముప్పై ఏళ్ళు భార్యకు సేవలు చేశారు. ఇక కోటగారు తనకున్న క్రేజ్తో అప్పట్లో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం అంటూ అన్ని లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు. కానీ ఆ తర్వాత అక్కడ పోటీ తట్టుకోలేక ఓన్లీ తెలుగు సినిమాలే చేశారు. ఇక తెలుగులో ఆయనకి ఉన్న గుర్తింపుతో కోట గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ తరఫున ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలిచారు. కానీ రాజకీయాల్లో ఉండే విమర్శలు, వివాదాల వల్ల ఆయన కొంతకాలానికే రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఇక అప్పుడే కోట గారు తన పిల్లల్ని సినిమాలోకి తీసుకురావాలని అనుకుంటుండగా సడన్గా ఒకరోజు ఆయన కూతురికి ఒక కార్ యాక్సిడెంట్ జరిగి ఆమె రెండు కాళ్ళు బాగా దెబ్బతిన్నాయి. దాంతో ఆయన చాలా బాధపడ్డారు. ఇక తన కొడుకునైనా తన సినీ వారసుడిగా తీసుకురావాలని కోట గారు ట్రై చేయగా ఆయన కొడుకు కోటా ప్రసాద్ మొదటిసారి జగపతి బాబు నటించిన గాయం టు సినిమాలో యాక్ట్ చేశాడు. ఇక ఈ సినిమా తర్వాత ప్రసాద్ జేడి చక్రవర్తి తన డైరెక్షన్లో సిద్ధం మూవీలో కూడా నటించారు. ఇక అప్పటికే పెళ్ళైన ప్రసాద్కి శ్రీనివాస్, హర్ష అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. రెండు వేల పది జూన్ పదిన శంషాబాద్ రోడ్లో బైక్ పై వెళ్తుండగా లారీ గుద్దడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి. అలా ఒక్కగానొక కొడుకు చనిపోవడంతో కోట మందుకు బానిసై షూటింగ్స్కి కూడా అలాగే వెళ్ళేవారు. ఇక తాగుడు రోజు రోజుకి ఎక్కువై కోట గారికి కిడ్నీలలో ప్రాబ్లమ్స్ వచ్చి కొంతకాలానికి ఆయన వీల్ చైర్కే పరిమితమయ్యారు. దాంతో ఆ తర్వాత కూడా ఆయన కొన్ని సినిమాలలో యాక్ట్ చేసినా అన్నిటిలోనూ జస్ట్ కూర్చుని యాక్ట్ చేసేవారు. అయితే రెండు వేల ఇరవై తర్వాత ఆయన పరిస్థితి మరింత దారుణంగా మారి షుగర్ గ్యాంగ్రీన్ కలిసి రావడంతో ఆయన కాలి వేలను తీసివేయాల్సి వచ్చింది. ఇక దానికి తోడు లివర్ ప్రాబ్లం కూడా వచ్చి దాని ఇన్ఫెక్షన్ వల్ల చర్మం మీద పుండ్లు వచ్చి బాగా సన్నబడిపోయి ఎటూ వెళ్ళలేక ఇంట్లోనే ఉంటున్నారు. అలా జూలై పదమూడు ఉదయం నాలుగు గంటలకు కోటగారు తన ఎనభై మూడవ ఏటా చనిపోయారు. ఇక ఇప్పటిదాకా దాదాపుగా ఎనిమిది వందల సినిమాలలో నటించిన ఆయన తన నటనకు గాను తొమ్మిది నంది అవార్డులను, రెండు సైమా అవార్డులను అందుకొని రెండు వేల పదిహేనులో రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇక సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్లో కూడా బాగానే సంపాదించిన కోట శ్రీనివాసరావు గారికి దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులుంటాయి. సో ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆయన పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదిన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. ఆయన స్వస్థలం కూడా కంకిపాడే కాగా ఆయన తండ్రి కోట సీతారామాంజనేయులు ఒక డాక్టర్ కాగా తల్లి లక్ష్మి గారు గృహిణిగా కుటుంబాన్ని చక్కదిద్దేవారు. ఆయన బాల్యం కుటుంబంలోని సాంస్కృతిక వాతావరణంలో గడిచింది. తండ్రి ప్రోత్సాహంతో నాటకాలపై ఆసక్తి కలిగి ఉన్నారు కోట శ్రీనివాసరావు గారు. పాఠశాల విద్యను స్థానిక స్కూల్లో పూర్తి చేసిన ఆయన తర్వాత హైదరాబాద్లోని ఒక కళాశాలలో బీఎస్సీ డిగ్రీని పొందారు. మొదట డాక్టర్ కావాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ నాటకాలలో అడుగుపెట్టడం